Hello friends, welcome back to our channel. నేను ఈరోజు వచ్చి జొన్నలతోటి, జొన్న పిండితోటి మీకు దోశలు, పరాటాలు, అలాగే జొన్న పిట్టు ఇవన్నీ ప్రిపేర్ చేసి చూపిస్తానండి. ఇప్పుడైతే మనం జొన్న పిట్టు చేసుకుందాము. దానికి టూ కప్స్ వచ్చేసి జొన్నలు తీసేసుకొని వీటిని బాగా క్లీన్ చేసుకుంటున్నాను వాటర్ పోసి ఒక త్రీ టైమ్స్. అలాగే ఓవర్ నైట్ అనేది నేను ఈ జొన్నలు నానబెట్టేసుకున్నానండి. ఇలా ఓవర్ నైట్ నానబెట్టుకుంటే మనకి జొన్న పిట్టు అనేది కొంచెం టేస్టీగా చాలా బాగుంటుంది. ఫైబర్ కంటెంట్ ఉంటుంది కదా జొన్నలు అనేది మనకి నానాయంటే జొ ఫైబర్ అనేది కొంచెం ఎక్కువ శాతం ఉంటుంది. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాము. ఇలా పిండి పిండిగా మిక్సీ పట్టుకొని ఇది ఒక బా ప్లేట్లోకి తీసేసుకొని మనము ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ పోసేసుకొని ఒక క్లాత్ తీసుకుందాము, అది కూడా కాటను. ఇలా కట్టేసుకోవాలండి. దాని మీద మనం పరుచుకో పిండి అనేది పరుచుకొని దాన్ని క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉడికించుకోవాలి. ఈలోపు మనము కొబ్బరి అలాగే ఏలక్కాయలు తీసుకొని వాటిని మిక్సీ పట్టేసుకోవాలి. చూసి ఇప్పుడు ఈలోపు మనము ఉడికిందా లేదా చెక్ చేసుకుందాము. లోపలైతే ఉడికిందండి. ఇప్పుడు ఇంకొక టెన్ మినిట్స్ అనేది ఉడికించుకుంటే పూర్తిగా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే దీన్ని స్టవ్ ఆపేసుకొని మనము ఇదంతా తీసేసుకొని ఒక బౌల్లో పోసేసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు ఇందులో మనం వేయించు మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఉంది కదా, అది ఇందులో వేసుకోవాలి. అలాగే నేను బెల్లంతో కానీ లేదంటే చక్కెరతో నేను చేయట్లేదండి, ఖర్జూరంతో చేసుకుంటున్నాను. హెల్త్కి మంచిదని చెప్పి ఖర్జూరంతో చేస్తున్నాను. చాలా టేస్ట్ వైజ్ అయితే సూపర్ అండి. ఇప్పుడైతే కొద్దిగా నేను నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని మనం ఉండలు కానీ లేదంటే ఇలానే తినొచ్చు. ఒక త్రీ డేస్ అయితే నిల్వ ఉంటుందండి. తర్వాత మన్ అంత బాగోదు. ఇలా ఉండలు చేసుకొని మీ పిల్లలకు కానీ లేదంటే మీరు కానీ ఇలా తిన్నారంటే మనకి ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. ఇది పాతకాలంలో ఆడవాళ్ళు పుష్పావతి అయితే ఇవి పెట్టేవాళ్ళండి. ఈ వీడియో ఇంకొక వీడియో చూసేద్దాము. ఎప్పుడైతే పరాటాలు, జొన్న పరాటాలండి ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసేసుకుందాము. ఇవి కూడా చాలా బాగుంటాయండి, మీరు ట్రై చేయండి. జొన్నలతోటి మనము బయట మైదా పిండితో పరాటాలు చేసుకునే కాడికి ఈ జొన్న పరాటాలు చేసుకుని హెల్తీగా తిందాము. ఇప్పుడైతే ఒక కప్పు జొన్న తీసుకున్నాను, హాఫ్ కప్పు వచ్చేసి గోధుమ పిండి తీసుకున్నానండి. ఇది బాగా జల్లించేసుకొని కొంచెం సాల్ట్ అనేది రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనము చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఇది ఇలా చపాతీ పిండిలాగా కలిపేసుకొని మనం పక్కన అనేది పెట్టేసుకుందాము. ఈలోపు మనకి పరాటాలోకి స్టఫింగ్ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో క్యారెట్ తురుము రెండైతే వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు వేసుకున్నానండి కట్ చేసుకొని, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ఇవన్నీ వేసి బాగా మనము పిండుకోవాలండి. ఎందుకంటే వాటర్ కంటెంట్ వస్తుంది. వాటర్ కంటెంట్ అని పిండేసుకోవాలండి బాగా. ఈ వాటర్ తీసిన తర్వాత మనము ఇలా ఒక బౌల్లో వేసేసుకొని కొంచెం సాల్టు, రుచికి సరిపడా సాల్టు, అలాగే ధనియాల పొడి, జీల జీలకర్ర పొడి, గరం మసాలా ఇవన్నీ మనం వేసుకొని బాగా కలుపుకోవాలండి. చాట్ మసాలా కూడా వేసుకొని కలుపుకొని కొంచెం ఫైనల్లీ కారం అనేది వేసుకోవాలి. ఇలా వేసేసుకొని మనం వచ్చేసి చపాతీ పిండి మీద కొద్దిగా ఆయిల్ వేసి దీన్ని బాగా మనకి మెత్తగా వచ్చేలాగా బాగా కలుపుకోవాలండి. అప్పుడే మనకి సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి పరాటాలు అనేది. ఇప్పుడైతే ఉండలు చేసుకుందాము. ఇలా ఉండలు చేసేసుకొని పెద్ద సైజే చేసుకున్నానండి నేను. ఇలా పిండి చల్లేసుకొని మనం చపాతీలాగా రోల్స్ చేసుకోవాలి. ఇలా చపాతీగా చపాతీలాగా రోల్స్ అన్నీ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టేసుకొని దీని మీద స్టఫింగ్ పెట్టేసుకొని దాని మీద ఇంకొక చపాతీ కూడా వేసుకోవాలండి. ఇలా చపాతీ వేసుకొని దాన్ని బాగా క్లోజ్ చేసేసుకొని దాని మీద మళ్ళీ రుద్దుకోవాలండి చపాతీ. ఇలా రుద్దేసుకొని మనము పీసులుగా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా మీరు పీసులుగా కట్ చేసుకోండి. ఇలా పీసులుగా కట్ చేసుకున్నాం కదా, వీటిని మనం రోల్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్నామంటే మనకి నీట్గా చాలా బాగుంటుంది. అసలు చూపిస్తున్న విధంగా రోల్ చేసేసుకొని దీన్ని కొంచెం అంటించేసుకోవాలి. అంచులు అంటించేసుకొని ఇలా పక్కన పెట్టేసుకొని మనము నాలుగు వచ్చాయండి నాకు. ఇప్పుడైతే మనం వాటిని మళ్ళీ కొద్దిగా ఇలా చపాతీ పిండి చల్లుకుంటూ, పొడిపిండి చల్లుకుంటూ ఇలా రుద్దుకోవాలి. మరీ ఎక్కువ గట్టిగా రుద్దొద్దు, పై పైన ఇలా అన్నీ ఒక్కో విధంగా ఇలా అన్నీ చేసేసుకొని మొత్తం ఇలా అన్నీ చేసేసుకోండి. లైట్గా పైన రుద్దుకుంటూ మనం పౌడర్ వేసుకుంటూ ఇలా అన్నీ చేసేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని అది హీట్ అయిన తర్వాత మనము ఈ పరాటాలన్నీ కొంచెం నెయ్యి వేసుకుంటూ కాల్చుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా పిల్లలకు కానీ మీరు చేసి పెట్టారు అంటే బయట మనము గో మైదా పిండితోటి ఇలా పరాటాలు చేసుకునే బదులు ఇలా హెల్తీగా జొన్న పిండితో చేసుకొని తింటే చాలా టేస్ట్ వైజ్ అయితే చాలా బాగున్నాయండి. మీరు ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు ఒక్కసారి చెప్పండి. చాలా అసలు ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంది. ఇలానే ఇంకొకటి కూడా మనం ప్రిపేర్ చేసేసుకుందాము. చూసారు కదా పరాటాలు ఎంత హెల్తీగా హెల్తీగా చాలా బాగున్నాయి. మీరు ట్రై చేయండి. ఇంకొక రెసిపీ వచ్చేసి జొన్న అట్లు అండి. ఇది కూడా చాలా టేస్టీగా చాలా బాగున్నాయి. చాలా గుల్ల గుల్లగా చాలా బాగా వస్తుంది. మీరు ట్రై చేయండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్దాము. ఇప్పుడు ఒక బాండలు పెట్టేసుకొని అందులో నేను నెయ్యి వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు వేసుకొని వీటిని బాగా వేయించేసుకోవాలండి. ఇవి వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని వేయించుకుంటే ఫాస్ట్గా వేగిపోతాయి. ఇది ఒక టమోటా తీసుకొని వీటిని కూడా బాగా వేయించేసుకుంటున్నాను. ఈ టమోటాని కూడా అందులో కొంచెం ధనియాల పొడి, జీలకర్ర, గరం మసాలా ఇవన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు వచ్చేసి ఒకటిన్నర కప్పు వచ్చేసి జొన్న పిండి, హాఫ్ కప్ వచ్చేసి గోధుమ పిండి తీసుకున్నానండి. ఇది కొంచెం సాల్ట్ వేసుకోవాలి, రుచికి సరిపడా సాల్టు. అలాగే మనం వేయించుకున్న ఫ్రై ఉంటుంది కదా, ఇది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కలిసిన తర్వాత మనము వాటర్ అనేది వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకొని మనము కొంచెం దోశ బ్యాటర్ లాగా, అంటే మరీ పలుసుగా కాదు, మరీ తిక్కుగా కాదు, దోశ బ్యాటర్ లాగా ఇలా కలిపేసుకొని ఇందులో కొంచెం నువ్వులు వేసుకుంటున్నానండి. నేను నువ్వులు వేసుకొని కలిపేసుకుంటున్నాను. మనం ఒక ప్యాన్ హీట్ చేసేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని మనం ఇలా అట్టులు అనేది వేసుకుందాము. ఇలా అట్లు వేసేసుకొని మూత పెట్టేసుకొని మనం కానీ ఉడికించుకొని అటువైపు కూడా తిప్పేసుకొని ఇలా మనం అయిపోయిందండి. ఇలానే ఇంకొకటి కూడా వేసుకుందాము. చాలా హెల్దీ రెసిపీస్ అండి నేను చెప్పింది. జొన్న పిండితోటి చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. అలానే వెయిట్ లాస్ చేసే వాళ్ళకి కూడా చాలా ఈజీగా వెయిట్ లాస్ అవుతుంది, ఫ్యాట్ లాస్ అవుతారు, వెయిట్ లాస్ అవుతారు. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. అంతే అండి. ఇంకో ఇప్పుడు వచ్చేసి మనము ఇది వచ్చేసి పరాటా అండి, జొన్న పరాటా చాలా బాగుంటుందండి. ఇది ఇంకొక స్టైల్ పరాటా. ఇప్పుడు వచ్చేసి మనము జొన్న పిండి అనేది తీసుకున్నాను. హాఫ్ కప్ వచ్చేసి ఒక కప్పు జొన్న పిండి, హాఫ్ కప్ వచ్చేసి గోధుమ పిండి తీసుకొని ఇవి రెండు మనము జల్లెడ అనేది పట్టేసుకోవాలండి. ఇలా జల్లెడ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం కొత్తిమీర అనేది వేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీర వేసుకొని కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నాను, కొంచెము ధనియాల పొడి, కొంచెము జీలకర్ర పొడి, కొంచెం కారం, రుచికి సరిపడా కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నానండి నేను. అలాగే హాఫ్ కప్పు పెరుగు వేసుకొని, ఓన్లీ పెరుగుతోనే నేను కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం నువ్వులు అనేది వేసుకొని మనం బాగా మర్దన చేసుకోవాలండి దీన్ని. ఇలా మర్దన చేసుకొని ఒక కొంచెం చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని మనము రుద్దుకోవాలండి. ఇది పగుళ్ళు వస్తాయి మనం రుద్దుకునేటప్పుడు. ఈ పగుళ్ళు రాకుండా ఏదన్నా కొంచెం రౌండ్ మూత ఉంటుంది కదా, అది తీసేసుకొని మనం రౌండ్ షేప్ వచ్చేలా ఇలా కట్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. దీన్ని ఒక ప్యాన్ పెట్టేసుకొని అది హీట్ అయిన తర్వాత దీన్ని అటువైపు ఇటువైపు కాల్చుకోవాలి. కొద్దిగా నూనె వేసుకొని కాల్చుకున్నామంటే టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఇలానే ఇంకొకటి కూడా చేసుకుందాము. చూసారు కదా, ఇది జొన్న పరాటాలు. మళ్ళీ ఇంకొక రెసిపీ వచ్చేసి జొన్న చెక్కలండి. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. జొన్న చెక్కలు అసలు ఎంత బాగుంటుంది అంటే కరకరలాడుతూ అసలు ఎంత బాగా చాలా బాగుంటుంది. ఇవి ఫిఫ్టీన్ డేస్ అనేది నిల్వ ఉంటాయండి ఈ చెక్కలు. టేస్ట్ వైజ్ చూస్తే సూపర్ అండి. ఇప్పుడైతే వన్ అండ్ హాఫ్ వచ్చేసి జొన్న పిండి తీసుకున్నానండి. ఇందులోకి నేను పెసరపప్పు అనేది నానబెట్టేసుకున్నాను ముందే. ఇప్పుడు కొంచెం రుచికి సరిపడా కారము, సాల్ట్, రుచికి సరిపడా సాల్టు, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే జీలకర్ర, నేను ముందే నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకుని దీన్ని బాగా కలుపుకోవాలండి. కొంచెం నెయ్యి, బటర్ బటర్ వేసుకొని ఫస్ట్ వీటిని బాగా బటర్ తోటి కలుపుకోవాలండి. ఇలా బటర్ కలుపుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి మనము హాట్ వాటర్తో హాట్ వాటర్ అనేది వేసుకోవాలి. హాట్ వాటర్తోనే కలుపుకోవాలండి. ఇలా మనం బటర్తో కలుపుకున్న తర్వాత బాగా మనము కలిపితే మనం ఉండ వచ్చేలాగా కలుపుకోవాలి బటర్ వేసుకొని. ఇప్పుడైతే హాట్ వాటర్ వేస్తున్నాను కదా, అందుకని చేయి పట్టట్లేదు, స్పూన్తో కలుపుకుంటున్నాను.
ఇలా స్పూన్తో కలుపుకున్నాక చల్ల కొంచెం చల్లారిన తర్వాత చేత్తో కలుపుకోండి. కొంచెం కాలుతూనే ఉంది, అయినా కూడా నేను కలుపుకుంటున్నాను. ఇలా ఉన్ కలుపుకున్నాను కదా, చిన్న చిన్న ఉండలుగా మనము చేసుకోవాలండి. ఇలా అన్నీ చిన్న ఉండలు ఉండలు చేసి పక్కన పెట్టేసుకొని ఆరిపోకుండా త ఒక క్లాత్ చుట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక క్లాత్ ఒక కవర్ తీసుకొని దీన్ని ఒత్తుకోవడానికి ఒక బాక్స్ తీసుకొని ఒత్తుకొని ఆయిల్ హీట్ చేసుకున్నానండి. ఆయిల్ హీట్ చేసుకున్న దాంట్లో చెక్క అనేది వేసుకొని మనం అటువైపు ఇటువైపు కల చేసేసుకుంటే చెక్కలు అనేది రెడీ అయిపోతాయి. చాలా బాగున్నాయండి, మీరు ట్రై చేయండి. చూసారు కదా, చెక్కలు అనేది ఎంత ఈజీగా చేసుకోవచ్చో. జొన్న జొన్న చెక్కలు మనము బియ్య పిండితో కాకుండా జొన్న చెక్కలు జొన్న పిండితోటి ఇలా చెక్కలు చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి మనము నూడిల్స్ అండి. జొన్న పిండితోటి నూడిల్స్ చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. అసలు ఎంత బాగుంటాయంటే బయట మనము కొనే నూడిల్స్ కంటే ఇవి చాలా టేస్టీ ఉన్నాయండి. జొ బయట అనేది మనకి మైదా పిండితో చేస్తారు, మనం ఇంట్లోనే ఎలా చేస్తారో కూడా తెలీదు, మనం ఇంట్లోనే చేసుకోవచ్చు నూడిల్స్ అనేది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనము చూసేద్దామా నూడిల్స్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని అందులో మనం ఒక కప్పు జొన్న పిండి, తగినంత రుచికి సరిపడా సాల్టు, అందులో హాట్ వాటర్ వేసుకోవాలండి. హాట్ వాటర్ వేసుకొని బాగా కలుపుకొని దీన్ని బా మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా ఒక చపాతీ పిండిలాగా కలిపేసుకొని మనం మురుకుల గొట్టం ఉంటుంది కదా అండి, ఆ మురుకుల గొట్టంలో ఈ పిండిని అనేది పట్టేసుకొని మనము రెండు ఇది వచ్చేసి టూ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. మురుకులు గొట్టంలో పెట్టేసుకొని మనము ఏదన్నా మనం ఆవిరి పట్టు ఉండేది ఉంటుంది కదా, ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలండి. కొంచెం గట్టిగా ఉంటుంది, కొంచెం నిదానంగా గట్టి చుట్టేసుకుంటే మనకి ఇలా. ఇప్పుడైతే ఒక బౌల్ పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని ఆవిరి మీద ఉడికిస్తున్నాను, మూత పెట్టేసుకోవాలి. ఎప్పుడైతే మనకి అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు తీసేసుకొని మనం అది చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం విడదీసామంటే చాలా బాగా వస్తుంది.
చూడండి, నాకైతే ఇప్పుడు చల్లారింది, నేను విడదీస్తున్నాను. ఇప్పుడైతే ఒక బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో కొంచెము తెల్లబాయలు ఉంటాయి కదా, అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత క్యాప్సికమ్ ఉంటుంది కదా, బాగా కట్ చేసుకొని క్యాప్సికమ్ అలాగే క్యారెట్ ఇవి బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొంచెము టమోటా వేసుకోవాలండి. నేను హాఫే వేసాను టమోటో. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకొని వీటిని బాగా వేయించాలండి. మీ దగ్గర ఇంకా ఏమన్నా కూరగాయలు ఉంటే వేసుకోవచ్చు. నేనైతే కొంచెం సాల్ట్ వేసాను. ఇలా సాల్ట్ వేసుకున్నాను. ఇది వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి కొద్దిగా మనము మిరియాల పొడి వేసుకుంటున్నానండి. ఇందులో మిరియాల పొడి వేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడు నూడిల్స్ అది వే వేగిన తర్వాత నూడిల్స్ ఉంటాయి కదా, ఇలా కలుపుకోవాలి. లేదంటే మనము ఎలా అంటే అలా కలిపితే ఇరిగిపోతాయండి. చాలా బాగుంటుందండి నూడిల్స్. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. బయట పిల్లలు ఎక్కువ అట్రాక్ట్ అయ్యేది నూడిల్స్కి. వాళ్ళు బయట తెచ్చి పెట్టకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా చాలా ఈజీగా ఇలా చేసి పెట్టండి. జొన్న పిండితోటి చాలా బాగా ఇష్టంగా తింటారండి. మళ్ళీ మళ్ళీ అడిగి మీ చేత చేయించుకొని తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.